హాయ్ ఎవ్రీవన్, నేను ఈరోజు చకినాల మిరం చూపిస్తున్నాను. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. నేనైతే పీనట్ ఆయిల్ తీసుకున్నాను. తర్వాత అందులోనే కడిగి తుడిచి కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ వేసాను. వాటిని 5 మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలి. మగ్గిపోయాయి. వాటిని గ్రైండర్ కప్పులోకి తీసుకోండి. అదే ప్యాన్లో 2 ఆనియన్ కట్ చేసి వేసాను. వాటిని కూడా ఫ్రై చేసుకోండి. జస్ట్ పైన పైన వేగితే సరిపోతుంది. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మిర్చిలో తగినంత ఉప్పు వేసి గ్రైండ్ చేశాను. తర్వాత ఎండు కొబ్బరి వేసి గ్రైండ్ చేశాను. అందులోనే వేయించి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసి రఫ్గా గ్రైండ్ చేసుకోండి. రెడీ అయిపోయింది మన చకినాల మిరం. ఇది వైట్ చకినాలు ఉంటాయి కదా, అంటే కొందరు కారంవి చేసుకుంటారు, కొందరు చప్పటివి చేసుకుంటారు. సో ఆ వైట్ వాటికి ఈ చట్నీ పెట్టుకొని తింటారు. ఇది తెలంగాణ స్పెషల్. ఇది ఒక గిన్నెలోకి తీసుకొని పైన పల్లి నూనె వేసి కలిపాను. రెడీ అయిపోయింది మన చకినాల మిరం. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే వైట్ చకినాలు తినాలి అంటే ఈ చట్నీ ఉండాల్సిందే. ఇది చకినాల మిరం అంటారు. ఇది రవ్వ దోశకి, నార్మల్ దోశకి కూడా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. అందరికీ నచ్చుతుంది. మాకైతే చాలా ఇష్టం. ఓకేనా? Bye, thank you.